పోటీసినా కానీ యూత్ తరఫున కాంగ్రెస్ గవర్నమెంట్ వేస్ట్ ఎందుకు నిజంగానే దేనికి ఉపాధి లేదు ఏది లేదు న్యాయం లేదు అన్యాయం మొత్తం జరుగుతా ఆ మీద కొండసుకమేనా అని ఎమ్మెల్యే అయితే ఇప్పుడు మంత్రి అయి కానీ ఏం చేస్తాను మాకు ఉపాధి లేదు మాకు తిండి లేదు ఏది లేదు ఎందుకు సార్ అది వేస్ట్గా గవర్నమెంట్ ఇప్పుడు ఈ కూల ఓటిని ఎందుకు కూల కొడతాలని మీకు తెలుసా అసలు సార్ ఎవరు నోటీస్ చేయలేదు ఏం చేయలేదు సార్ కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇంత కూడా మాకు ఏం జరగలేదు అని ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిపించి మాకు వేస్ట్ ఏ ప్రపంచ సుందరి మనలు ఇట్లా కెళ్ళి అందుకే మీ దేశ చాలు ప్రపంచ సుందరి పోతే వాళ్ళకి మాకేం సార్ సంబంధం వాళ్ళ ఎక్కడి నుంచి అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి వచ్చింది ఇక్కడ సార్ ఇక్కడ ఇక్కడ గవర్నమెంట్ దానికి ప్రపంచ మాకేం సార్ సంబంధం యూఆర్ ఎడ్యుకేటెడ్ సార్

ఎంజేమలు ఉన్నారు సార్ ఎంజేవలు ఉంటే ఇక వర్షకాలకి గుర్సెంతా కూడా తీసి ఎత్తేసి ఆ గుర్చి తీసి దీన్ని తెస్తే మాకు ఇప్పుడు కష్టమవుతుంది తీసుకొని